Hi hello welcome to our channel Sravanthi Kankanala kidszone. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అకేషన్ వచ్చి మా అమ్మ అల్లుంది అయితే ఎంటికల ఫంక్షన్ అండి. మా అమ్మ అయితే ఒడిబియ్యంతో స్టార్ట్ చేసింది. అందరం అయితే రెడీ అయ్యాము పోషమ్మ గుడికి వెళ్ళడానికి. చూడండి, డప్పులతో అయితే వెళ్ళాము. మొత్తానికి అయితే పోషమ్మ గుడి చేరాము. తర్వాత మేకనైతే జతీయడం కోసం రెడీ చేశారు. కొంచెం డబ్బులు ఇచ్చిన తర్వాత అయితే ఇచ్చేసింది. అంత హ్యాపీగా జరిగిపోయింది అది. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే కడియడం, వెంట్రుకలు కడి చేయడం. వాళ్ళు ఏంటి బన్ను కానీ మేనమామలు అన్నట్టు వీళ్ళిద్దరు మా పిల్లలే చిన్నవాళ్ళు అయినా కట్ చేయడం రాదు. నేను అక్క చెప్తుంటే వాళ్ళు మాత్రం క్యూట్ క్యూట్గా వెంట్రుకలు అయితే కట్ చేశారు. ఏం జరుగుతుందో తెలియదు మా బన్నుకు, కానీ చూస్తున్నాడు చాలా ఎంజాయ్గా. వాడికి ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇంత కూడా ఏడవలేదండి. చూడండి, కొంచెం కూడా ఇరిటేట్ కాలేదు వాడు మాత్రం. ఎంత క్యూట్గా కూర్చున్నాడో. మా పిల్లలైతే కట్ చేయడం అయిపోయింది. పూర్ణ దేవునికి పూర్ణ దండాలు పెట్టాలని వాడిని అయితే టవల్లో పడుకోబెట్టారు. చూడండి ఎంత క్యూట్గా పొర్లు దండాలు పెడతాడో. చాలా స్మైల్ ఇచ్చుకుంటూ వాడి ఫంక్షన్ వాడు ఎంజాయ్ చేశాడు. ఎట్టకేలకైతే వెంట్రుకల ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ మాత్రం ఎంజాయ్ చేశాము. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.